శిబి చక్రవర్తి పేరు విన్నారండి. ఆయన సత్యానికి నిలువెత్తు నిదర్శనం. శిబి చక్రవర్తి ఆపదలో ఉన్నవారికి సహాయం చేసేవాడు. ఎవరు ఏది అడిగినా దానం చేసేవాడు. ఒక రోజున ఒక పావురం వచ్చి ఆయన దగ్గర వాలింది. తనను కాపాడమని బ్రతిమాలింది. సరే కాపాడతాను అని ఆయన మాట ఇచ్చారు. ఇంతలో ఒక డేగ వచ్చింది. ఈ పావురం నా ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయని కోపంగా అడిగింది డేగ. పావురాన్ని ఇవ్వను, దానికి బదులు ఇంకేమైనా అడుగు ఇస్తాను అన్నాడు శిబి చక్రవర్తి. అయితే పావురం అంత బరువుగల నీ తొడ మాంసం ఇవ్వు అని అడిగింది డేగ. శిబి చక్రవర్తి త్రాసు తెప్పించి ఒకవైపు పళ్ళెంలో పావురాన్ని ఉంచి రెండో వైపు పళ్ళెంలో తన తొడ మాంసం కోసివేయటం ప్రారంభించాడు. ఎంత మాంసం కోసివేసినా పావురంతో సమానం కావట్లేదు. చివరికి తానే త్రాసులో రెండో పళ్ళెంలో కూర్చున్నాడు. పావురానికి బదులుగా మొత్తం తన శరీరాన్ని అంతా తినేయమని చెప్తాడు. అది ఇంద్రుడు అగ్నిదేవుడు ఇలా అన్నారు, శిబి చక్రవర్తి, మేము నిన్ను పరీక్షించాలని వచ్చాం. ఈ పరీక్షలో నీవే గెలిచావు. నీ దానగుణము త్యాగగుణము చూసి సంతోషించాం. గొప్ప దాతగా భూమిలో నీ పేరు నిలిచిపోతుంది అని దీవించి అదృశ్యమైపోయారు. ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది కదండి. ఆ వచ్చిన డేగా పావురం ఎవరు అంటే, డేగేమో ఇంద్రుడు, పావురమేమో అగ్నిదేవుడు. శిబి చక్రవర్తిని పరీక్ష చేయటానికి వస్తారనమాట. ఇవి ఇతిహాసాలండి. ఇతిహాసాలు ఇంకా కొంతమందికి తెలియచేయటమే నా చిన్ని ప్రయత్నము. మీరు గనక మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే అది కొంతవరకు నెరవేరుతుందని ఆశిస్తున్నానండి.